నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలులో ఐ.యఫ్.టి.యు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నాయకుల సమావేశం. నిడదవోలు సర్కిల్ పోలీసుల ఆధ్వర్యంలో పోలింగ్ ఏజెంట్లకు అవగాహన సదస్సు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో భారత కార్మిక సంఘాల సమాఖ్య ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ సమావేశాన్ని ఇఫ్టూ జిల్లా అధ్యక్షులు కెవి రమణ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ దశాబ్దాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను మోడీ ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల 4 కోడ్లుగా మార్చివేసిందని, రాష్ట్రంలో భవిష్యత్తులో అంధకారంలోకి వచ్చాక అది ఏ ప్రభుత్వమైనా అంగన్వాడీల సమ్మె విరమింపజేయడానికై జూన్ నెలలో వేతనం పెంపుదల చేస్తామన్న హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఐ.యఫ్.టి.యు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వాలు పక్కదారి పట్టించిన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి నిధులను తక్షణమే బోర్డుకు జమ చేసి పెండింగ్లో ఉన్న ఆర్థిక పరిహారాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలకు చెందిన ఐ.యఫ్.టి.యు నాయకులు Veerinaidu, Mangam Apparao, Nehru, S Rammohan, CH Ramesh, Nagaraju, Pamarthi Satyanarayana, Tiparthi Veerraju, P Nageswararao, Gadasala Rambabu, Kakarla Srinu తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి 4 లేబర్ కోడులను, 4 లేబర్ కోడులను, 4 లేబర్ కోడులను, కార్మిక హక్కులు హరించే 4 లేబర్ కోడులను, కార్మిక హక్కులు హరించే 4 లేబర్ కోడులను. వద్దు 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 ప్రైవేటైజేషన్. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. పోరాడతాం పోరాడతాం కార్మిక హక్కుల పరిరక్షణ కోసం.
పేరు కేవీ రమణ, ఐ.యఫ్.టి.యు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐ.యఫ్.టి.యు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ సమావేశం నిడదవోలులో జరిగింది. ఈ సమావేశం అన్ని కార్మిక సమస్యల మీద, కార్మిక చట్టాల మీద, కార్మికులకు ఉన్నటువంటి హక్కుల మీద ఈరోజు చర్చించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికులు అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న 44 లేబర్ చట్టాలని, కార్మిక చట్టాలని రద్దు చేశారు. యాజమాన్యానికి అనుకూలంగా 4 లేబర్ కోడ్స్ తెచ్చారు. ఇది దుర్మార్గమైన చర్య. కార్మిక చట్టాలను అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికుల 8 గంటల పని విధానం హక్కు ఏదైతుందో ఆ హక్కును రద్దు చేసి ఈరోజు 12 గంటల పని విధానాన్ని పార్లమెంట్లో ఆమోదించారు. దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచినా కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం కృషి చేయాలని, లేకపోతే దేశభక్తియుత పోరాటానికి కార్మికులు మరొకసారి సిద్ధపడతారని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ సమావేశం జరుగుతూ ఉంది నిడదవోలు పట్టణంలో. దీనికి జిల్లా అధ్యక్షులు కేవీ రమణ గారి అధ్యక్షతన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద చర్చించడం జరిగింది. ప్రధానంగా గత సంవత్సరంలో అంగన్వాడీ కార్మికులు ఏదైతే 42 రోజుల పాటు సమ్మె చేశారో, ఆ 42 రోజుల పాటు సమ్మెని విరమింప చేయడం కోసం జూన్ నెలలో మీకు వేతనాలు పెంచుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక వాగ్దానం చేసింది. అయితే రేపు 4వ తారీఖు ఎన్నికల్లో ఫలితాలు విడుదలైన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కార్మికులకి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క డిమాండ్ని, ఈ యొక్క హామీని ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. అది మా ప్రభుత్వం కాదు, మా పార్టీ కాదు అనేటువంటి విధానంలో కాకోకుండా ప్రభుత్వం కార్మిక వర్గానికి ఇచ్చినటువంటి హామీ అది, దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి రేపు ఎన్నికల్లో గెలవబోయేటువంటి పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా గడిచిన 5 సంవత్సరాల కాలంలో భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ బోర్డు నిధుల్ని ప్రభుత్వాలు కాజేయడం జరిగింది. గత 5 సంవత్సరాల కాలంగా భవన నిర్మాణ కార్మికులకు ఏ విధమైనటువంటి ఆర్థిక పరిహారాలు విడుదల చేయకోకుండా భవన నిర్మాణ కార్మికులకు తీవ్రమైనటువంటి ద్రోహం చేశారు. రేపు ఎన్నికల్లో గెలిచేటువంటి ప్రభుత్వం ఏదైనా సరే భవన నిర్మాణ కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించాలని చెప్పేసి అని, వీరందరికీ పెండింగ్లో ఉన్నటువంటి వివిధ క్లెయిమ్లని విడుదల చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా చేయని పక్షంలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి మీ ప్రభుత్వాలకి చరమగీతం పాడడానికి సిద్ధమవుతారని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.